మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం వండుకున్నారు? మా ఇంట్లో అయితే chicken curry, chicken fry and రోటీ పచ్చడి. కార్తీక మాసంలో సండే లేదు, మండే లేదు, నెల మొత్తం ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా తింటాం అని అంటారా? నిజంగా అలా తినేవాళ్ళు చాలా గ్రేట్ అండి బాబు. నేను కూడా కార్తీక మాసం మొత్తం తినకూడదనే అనుకున్నాను. మా హస్బెండ్ మాత్రం నా వల్ల కాదని చేతులు ఎత్తేసిండు. సండే చికెన్ తీసుకొచ్చిండు. అప్పటికి చికెన్ అవాయిడ్ చేయడానికి చాలా ట్రై చేసిన అండ్ లాస్ట్కి నా వల్ల కాలేదు. వాళ్ళ కోసం అని చెప్పి chicken curry, chicken fry prepare చేసిన, నా కోసం అని చెప్పి రోటీ పచ్చడి ప్రిపేర్ చేసుకున్నా. బట్ లాస్ట్కి నేను కూడా చికెన్ తినేసాను. ఒక పక్కేమో మైండ్ చికెన్ తిను చికెన్ తిను అని చెప్తుంది. నేను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా అవ్వలేదు. అదే చికెన్ కాకుండా ఏ ఫిష్ ఏ మటన్ అయ్యి ఉంటే కంట్రోల్ తప్పేదాన్ని కాదు. చికెన్ అంటే నాకు ఒక ఎమోషన్, ఏం చేద్దాం చెప్పండి. శివయ్యకి సారీ చెప్పేసుకొని చికెన్ పొట్టలో వేసేసుకున్నా. తినకూడదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉండగలిగితేనే ఉండండి. లోపల తినాలి అనిపిస్తూ పైకి ఉండడం కరెక్ట్ కాదు. అండ్ అలాగే మనం తినకూడదు అనుకున్నాం కదా అని ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు.